గాంధీ గారు నమస్తే అండి. మరి ఈరోజు amaravathi మందడం గ్రామంలో చనిపోయినటువంటి రైతును ఉద్దేశించి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు, నారాయణ వల్ల ఈరోజు amaravathi లో రైతులు చనిపోతూ ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు amaravathi రైతుగా వీళ్ళ వ్యాఖ్యలు?
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ 18 నెలల పరిపాలనలో వాస్తవంగా నిన్న చనిపోయిన వ్యక్తి అతను నా ఫ్రెండే, బయటోడేం కాదు. మరి అది ఎందుకు జరిగిందో జరిగింది. మరి అతనికి లోగడ కూడా కొద్దిగా గుండె జబ్బు ఉందని అని అంటున్నారు. మరి ఇప్పుడు వీటన్నిటి మీద విమర్శిస్తున్నారు వీళ్ళు. ఒక మనిషి జారిపోయేసరికి మరి గతంలో 275 మంది చనిపోయారు నీ ప్రభుత్వంలో. అరే పేరు నానిగా ఇనో, 275 మంది చచ్చిపోయారు. ఎవడైనా మీరు ఒక్కడైనా వచ్చి మీరు ఏంటి ఇక్కడ జరిగేది ఏంది, లోటుపాట్లు ఏంటి, వ్యవహారం ఏందని మీరు ఒక్కడ ఎదవన్నా అడిగారా వచ్చి మీరు? పనికి మళ్ళీ ఎదవల్లారా మీరు, ఉట్టి ఎదవన్నారు ఎదవలరా మీరు. మాకు చెప్పాలంటే ఒక మాటలో ఇప్పుడు జరిగిన దానికి అందరూ బాధపడుతున్నారు. ఎవరు బాధ లేకుండా ఎవరు లేదు. మనిషి చనిపోయారంటే ఎవరికైనా బాధే ఉంటుంది. మీకు అసలు ఆనాడు రోజుకొకరు చచ్చిపోయినా కానీ మీకు బాధ లేదు కదా ఆ రోజు. ఇక చంద్రబాబు నాయుడు నన్ను లోకేష్ వాళ్ళని విమర్శిస్తున్నారు మీరు. 275 మంది చనిపోయారే, ఏ రోజైనా మీరు బాధపడి ఏమన్నా ఒకటి సంతాపం తెలిపారా మీరు? ఒకళ్ళు వచ్చారా పరామర్శించారా మీరు ఎవరినన్నా? అది ముంగల అది మాట్లాడండి మీరు, దానికి సమాధానాలు చెప్పండి మీరు. అంతేగాని ఇవాళ ఏదో జరగరాని జరిగిందని మీ ఇష్టానుసారం మాట్లాడి ప్రగల్భాలు పలికి తెలుగుదేశం గవర్నమెంట్ని ఏదో చేద్దాం అనుకుంటే ఎట్లా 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 సరిపోద్ది మీరు? ఇందాక వాడు మాట్లాడుతున్నాడు, వాడి పేరేంది, ఆ సాక్షిలో ఉన్నాడు వాడు, కొమ్మినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నాడు వాడు. వాడు మనిషి పడక పుట్టాడా? వాడు కడుపు తినేది అన్నమేనా గడ్డా? పోనీ ఇప్పుడు నారాయణ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా చనిపోవాలని కోరుకుంటారా ఎవరినైనా కానీ? మీరు కోరుకున్నారా చచ్చిపోవాలని? అంతేగాని ఇప్పుడు జరిగింది దురదృష్టవశాత్తు మరి అతనికి ఆ టైం అంతవరకు ఉందో మరి ఏం జరిగిందో మరి ఎవరైతే చూడలేదు కదా. జరిగిన దానికి పశ్చాత్తాపడాలి కానీ చంద్రబాబు నాయుడు చంపేశాడు, లోకేష్ బాబు చంపేశాడు, నారాయణ చంపేశాడు, ఏం మాటలు మీరు మాట్లాడేది? కడుపుకి అన్నం తినే మాటలు మాట్లాడండి, గడ్డి తినే మాటలు మాట్లాడబాకండి. అంతే తప్ప మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ గవర్నమెంట్లో చనిపోయినంతమంది మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు చచ్చిపోయి ఉంటారు అంతమంది.
అంటే ముఖ్యంగా ఇక్కడ వైసీపీ నాయకులు లేవనెత్తుతున్న అంశం ఏంటంటే, ఇప్పటికే 35,000 ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ భూముల పేరిట రైతుల్ని మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు, అందుకే ఇలాంటి మరణాలు సంభవిస్తూ ఉన్నాయి, ఇప్పటికన్నా రైతుల్ని వదిలేయండి, మనశ్శాంతిగా బ్రతకనివ్వండి అని చెప్పేసి పేరు నాని మాట్లాడుతూ ఉన్నారు.
పేరు నానిగా ఇది నేను గతంలోనే చెప్పాను. నేను ఏదో ఇంత భూములు తీసుకుంటున్నారు మీరు, దేనికి ఇక్కడ రైతులు మరి వీళ్ళకి అప్పచెప్పమని మేము అడిగాం. మేము రైతులందరూ అడిగితే ఆయన దానికి ఏదో మరి రైతులను పిలిచి ఆయన దానికి వివరణ కూడా ఇచ్చాడు. దీన్ని తీసుకోవాల్సి వస్తుంది, దీన్ని తీసుకోవాల్సి వస్తుందని రైతులందరిని పిలిచి మీటింగ్ వేసి చంద్రబాబు నాయుడు గారు దానికి వివరణ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత రైతులు కూడా సైలెంట్ అయిపోయారు. దాని గురించి ఓ బెబ్బేలు పడుతుంది కదా బాబు పేరు నానిగా నువ్వు, అరే నువ్వు అసలు మనిషివా పశువురా నువ్వు? నా దృష్టిలో నువ్వు మనిషిలాగా అవపడుతున్నావు, పశువులా, ఒక పశువులాగా అవపడుతున్నావు నువ్వు. మీ మీ పరిపాలనలో ఎన్ని ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎంత దుర్మార్గాలు జరిగినాయి, ఎంతమంది జైల్లో పెట్టి నన్నే పెట్టారు కదా జైల్లో మీరు 50-60 రోజులు. ఇంకా అంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఇప్పుడు ఈ గవర్నమెంటు వచ్చిన తర్వాత ఆనాడు ఏదో ఎగస్ట్రా భూములు తీసుకుంటున్నారని ఇక్కడ రైతులు కూడా విమర్శించారు. విమర్శించడానికి ఆయన సొల్యూషన్ చెప్పాడు. దాని మీద మళ్ళీ రైతులంతా మళ్ళీ తిరిగి వచ్చేసారు. దానికి ఏమీ లేదు. మీరేదో చిన్న ఆవకిందంత దాన్ని తీసుకెళ్ళి తాటికాని చేస్తారేరా బాబు మీరు. మీరు అట్లా మాట్లాడటం చాలా తప్పు. ఎందుకంటే మీరు సక్రమంగా పరిపాలించి ప్రజలను మంచి చెడులు చూసి మీరు అన్నీ బాగా సక్రమంగా చూసినప్పుడు మీరు మాట్లాడచ్చు. అంతేగాని మీరు చేసినన్ని తప్పుడు పనులు, తప్పుడు వ్యవహారాలు చేసి ఇవాళ ఏదో మేము పెద్ద ప్రతివతలమే, మాకేమి తెలియదు అనే మాటలు మాట్లాడే మాటలు మీరు ఆ కొమ్మినేని శ్రీనివాస్ గారు అయితే, ఈ పేరు నాని గారు అయితే మీరు అంత దుర్మార్గులు ఎవడు ఉండారా భారతదేశంలో?
అంటే ఇదే ఇష్యూ మీద కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి మాట్లాడుతున్నారు. వైసీపీ నాయకులు బంగారు బాతుగుడ్డుల నారాయణని అడ్డు పెట్టుకుని ఈరోజు amaravathi మొత్తాన్ని కూడా పిండుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇక్కడ తినేదేమీ లేదు, ఇదంతా సెల్ఫ్ ఫైనాన్స్. ఇక్కడ ఎవరు తినేదేమీ లేదు, ఎవరు తినడానికి కూడా వీలు లేదు. అర్థమైందా? మరి అసలు తాటికొండ ఎమ్మెల్యే అంటే మీకు తెలుసా అంటారు? అసలు మీకు ఎవరికైనా తెలుసా ఆయన ఎంత సౌమ్యుడో తెలుసా మీకు? తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గారు. అదే మీరు దైవికంగా మీటింగ్ పెట్టారు, రైతులకు ఏదో నష్ట చెబుదాం, మరి కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటాయి, ఏ గవర్నమెంట్కైనా ఉంటాయి, భగవంతుడే అందరికి మంచివాడు కాదు. మరి కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటాయి, పొరపాట్లు చక్కదిద్దామని మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే దురదృష్టవశాత్తు మరి నా మీటింగ్లోనే కుప్పకూలిపోవటం, మరి అదే నారాయణ గారి కారులో తీసుకెళ్తుంటే చనిపోవటం, ఇవన్నీ జరిగిపోయినాయి. కాబట్టి మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప అయ్యో పాపం అనేవాడు మీరు ఎవరైనా ఉన్నారా? మీరు శవాల మీద రాజకీయం చేసిన ఎదవలు మీరు. తెలుగుదేశం గవర్నమెంట్ ఈనాడు కాదు ఏనాడు కూడా శవాల మీద రాజకీయం చేయలే వాళ్ళు. పిచ్చి దద్దమ్మలారా, దద్దమ్మ మాట కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే ఇంకోటైతే ఇంకోటైతే ఎవడైనా ఆ వైసీపీ వాళ్ళే కదా. మీకు సిగ్గు శరం లేదు, మీకు శివునెత్తులు అంతకంటే లేదు. మీరు మాట్లాడిందే మాట, మీరు మాట్లాడిందే భాష అనుకుంటారు మీరు. ఇక్కడ ఎవ్వరు కూడా ఏ తప్పిదం చేయలేదు.
దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు కాబట్టి దానికి ఏదో పనిష్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు, ఆ కుటుంబానికి ఏదో మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగానే amaravathi రైతులు క్షోభకు గురవుతున్నారా? మానసిక ఆవేదనతో ఈరోజు సతమతం అవుతున్నారంటారా? ఏంటి అసలు పరిస్థితి ఎలా ఉంది amaravathi లో?
అరే అసలు వైసీపీ అప్పుడు కంటే ఏమైనా క్షోభకు గురి అవ్వట్లేదుగా. ఇప్పుడు డెవలప్లు జరుగుతున్నాయి, కాచో కొత్త అవుతున్నాయి. కాకపోతే ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు ఒకళ్ళకార ఉంటాయి, కాదని నేను అన్నాను. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనైనా ఇంకో గవర్నమెంట్లో అయినా మరి అంతా న్యాయమే జరగదు కదా. ఎవరికైనా కోతులు ఇప్పుడు చనిపోయినా కోతిలో వచ్చిందని అంటున్నాడు. మరి ఇంతవరకు నా ప్లాట్లు అయితే నేను చూసుకోలేదు. మరి అవి నిదానంగా చక్క పెడదామని ఆలోచిస్తున్నారు. నారాయణ ఆలోచించినా, లేదా పెమ్మసాని గారు ఆలోచించినా, ఇంకోళ్ళు ఆలోచించినా, ఇంకోళ్ళు ఆలోచించినా అందరికి మేలు చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ మీ అంత దుర్మార్గంగా కీడు చేయాలని ఆలోచించట్లేదు ఎవరు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు వైసీపీ వాళ్ళు మొత్తం గుర్తుపెట్టుకోండి, మీ అంత దుర్మార్గంగా రాష్ట్రాన్ని పరిపాలించేవాడు ఎవడు కడుపు కాలం తినేవాడు ఎవడు పరిపాలించడు. అట్లాంటి పరిపాలన మాకు రాకూడదని మేము కోరుకుంటున్నాం.
అంటే సార్ ముఖ్యంగా తెనాలి శ్రావణ్ కుమార్ గురించి కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన గ్రామ సభలు నిర్వహిస్తున్నప్పుడు మీలాంటి రైతులు సమస్యలు చెప్తుంటే వాటిని పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నారా, లేదంటే విని వదిలేసినట్టుగా వెళ్ళిపోతున్నారా ఈ నాయకులు?
ఆయన తెనాలి శ్రావణ్ కుమార్ గారు నిదానంగా మాట్లాడతారు, ఎంతో సౌమ్యంగా ఉంటారు. ఆయన ఎవరిని కించపరిచే ధోరణిలో మాట్లాడడు. మరి ఆయన గతంలో కూడా మరి రాజధాని నిర్మాణం జరిగేటప్పుడు కూడా ఉన్నాడు ఇక్కడ. ఆయన మచ్చలేని నాయకుడే, తెనాలి శ్రావణ్ కుమార్ గారు మచ్చలేని నాయకుడే. మరి నిన్న ఆయన మీటింగ్లోనే జరిగింది, ఆయన గొంతెత్తేటప్పటికే ఇది కుప్పకూలటం ఇది జరిగిందని అంటున్నారు. నేనైతే చూడలేదు. మరి జరిగిన దానికి భగవంతుడు తీసుకుపోయిన దానికి మనం ఎవరు ఏం చేయలేము. కాకపోతే ఆడు దురదృష్టవంతుడు, ఆ దురదృష్టవశాత్తు చనిపోయాడు కాబట్టి తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎంతకైనా సౌమ్యుడైన మా నియోజకవర్గానికి టి అమృతరావు గారి తర్వాత తెనాలి శ్రావణ్ కుమార్ గారు చెప్పాలంటే ఒక మాటలో. అయితే కొంతమంది సరిపడిపోవచ్చు, భగవంతుడే అందరికి మంచోడు కాదు, అట్లాంటిది ఒక ఎమ్మెల్యే అందరికి మంచోడు అని నేను ఎట్లా చెప్పగలుగుతా? మరి దాన్ని బట్టి మీరు ప్రజలే ఆలోచించుకోవాలి దీన్ని. తెలుగుదేశం గవర్నమెంట్ న్యాయం చేస్తున్నా అన్యాయం చేస్తున్నా అనేది మన ప్రజలు ఆలోచించుకొని తప్పిదాలు జరగకుండా చూసుకోవాలి.
అంటే మీ వరకు ఎలా ఉందండి? సమస్యల పరిష్కార దిశగా వెళ్తుందా ప్రభుత్వం ఈరోజు amaravathi రైతులకు సంబంధించి?
కొంతవరకు పర్వాలేదండి. నేను కూడా పెమ్మసాని గారి మీద మొన్న అది ఇదని ఎగిరాను, కానీ కొంతవరకు పెమ్మసాని గారు కూడా తగ్గాడు. ఇప్పుడు తగ్గి కొద్దిగా జాగ్రత్తగానే మాట్లాడుతూ నేర్చుకున్నాడు పెమ్మసాని గారు కూడా. తెనాలి శ్రావణ్ కుమార్ కూడా పర్లేదు. మా ఇప్పుడు ఆ త్రిసభ్య కమిటీ ఆఫీసర్లు చేయని దానికి వీళ్ళు మాత్రం ఏం చేస్తారండి? ఆఫీసర్లే దొంగ పలుకులు పలుకుతారు, దొంగ వ్యవహారాలు చేస్తున్నారు, లంచగొండితనం అయిపోయింది అంటున్నారు. నేనైతే సిఆర్డీ ఆఫీస్కి వెళ్ళను, ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళను, ఏం జరిగిందో చూద్దామని కూర్చున్నా అంతే తప్ప ఒకరిని కించపరిచే మాటలు నేను మాట్లాడను.
రైట్.